అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. కన్న తల్లికి అన్నం పెట్టనోడు చిన్నమ్మకు డైమండ్ నెక్లెస్ చేయిస్తా అన్నాడట. అవ గట్లనే ఉన్నాయి మన సీఎం సారు మాటలు అంటారు రాష్ట్రంలో ఉన్న మహిళలు కొంతమంది. సారు యాడికి పోయినా మహిళలను కోటీశ్వరులను చేస్తామంటుండు కదా. ఇక దానికి మాజీ మంత్రి రామన్న ఎట్లా నెత్తి బొప్పి కట్టేటట్టు సురుకులు పెట్టిండో చూడుండ్రో మలక. రేవంత్ సార్ సర్కారుకు సొట్లు పెట్టుట్లా రామన్ననే పెట్టింది పేరు అని నెటిజన్లు ఎందుకంటారో రామన్న సొట్లు చూస్తే తెలుస్తుంది. మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నాడు కదా సీఎం సారు. ఇక దాని మీద లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడి చేసిండు ktr సారు. ఓ కోటి అబద్ధాల రేవంత్, ఆడబిడ్డలను కోటీశ్వరులను చేస్తావు. అద్దు మరాత్రి ఆడబిడ్డల ఒంటి మీద లాఠీ జులిపించిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? hydra తోని బుచ్చమ్మను పొట్టన పెట్టుకున్న నువ్వు మహిళలను కోటీశ్వరులను చేస్తావా? మూసీల ఆడబిడ్డల ఆశల గూడును నేలమట్టం చేసిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? పేదింటి బిడ్డల పెళ్లి కానుకలకు కత్తెర పెట్టిన నువ్వు కోటీశ్వరులను చేస్తావు. నిండు గర్భిణీల న్యూట్రిషియన్ కిట్ను మాయం చేసిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? పేదింటి ఆడబిడ్డల కోసం కేసీఆర్ తీసుకొచ్చిన కేసీఆర్ కిట్టు అమ్మఒడిలను ఎత్తేసిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? తులం బంగారం పేరుతో ఆడబిడ్డల వంచిన నువ్వు కోటీశ్వరులను చేస్తావు. నెలకు ఇరవై ఐదు వందల పేరుతో చెవులో పువ్వులు పెట్టిన నువ్వు కోటీశ్వరులను చేస్తావు. స్కూటీల పేరుతో కాలయాపన చేస్తున్న నువ్వు కోటీశ్వరులను చేస్తావా? పింఛన్లకు పంగనామాలు పెట్టిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? బతుకమ్మ చీరలను బందు పెట్టిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? నీ డమ్మీ పథకాలు గడపలు దాటాయి గాని నీ మాటల కోటలు దాటుతున్నాయి. కోటి రతనాల వీణ telangana భవిష్యత్తు ఏడాది పాలనతోటి ఏగి చేసిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? పదేండ్ల కేసీఆర్ పాలనతోని భరోసా నిండిన బతుకుల్లోపట భయం నింపిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? సంక్షేమ రాష్ట్రాన్ని సంక్షోభంలోకి నెట్టిన నువ్వు కోటీశ్వరులను చేస్తావా? బతుకమ్మలెత్తిన చేతులే నీ భరతం పడతాయి చూసుకొని సీఎం సార్కు కాల్చి వాతలు పెట్టినంత పనిచేసిండు రామన్న.